హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను ఎప్పుడు చేసుకునే పచ్చళ్ళు కాకుండా అంటే చట్నీలు ఒక డిఫరెంట్గా మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. వెజిటేబుల్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం రోట్లో దంచుకున్న టేస్టే వస్తుంది, అలానే ఉంటుందండి చూడటానికి కూడా పచ్చడి అనేది. ఈ వెజిటేబుల్ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడూ ఒకేలాగా రకరకాలుగా చేస్తుంటాం కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఈ వెజిటేబుల్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి ఒకసారి డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అనమాట. మనము మామూలుగా చేసుకున్నా కూడా ఇది రోట్లో వేసి దంచిన పచ్చడిలాగే టేస్ట్ బాగుంటుందండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను బీరకాయ అండి, ఒక రెండు ఇంచులంత బీరకాయ తీసుకొని పొట్టు అంతా తీసేసి అలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా రెండు భాగాలుగా కట్ చేసి పక్కన ఉంచాను. పచ్చిమిర్చి కూడా ఒక పదిహేను వరకు తీసుకున్నానండి. నేను చేసే క్వాంటిటీకి ఒక పదిహేను వరకు పడతాయి. ఇవి స్పైసీ ఉన్నాయి, ఒక పదిహేను వేసాను. ఎక్కువ స్పైసీ కాదు, ఉన్నాయి బాగానే స్పైసీ, అందుకని ఒక పదిహేను తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద ఇలాంటిది పాత్ర పెట్టుకోండి ఒకటి. మనకి గొంతుండేలాగా ఉండాలండి గిన్నె అనేది, అప్పుడే మనం ఈ పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాసు అయితే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేద్దామండి ముందుగా. తర్వాత వాటర్ ఎక్కువ వేయకూడదండి, నేను చూపించిన విధంగా వేయండి సరిపోతుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. మీరు చిన్న చిన్న పీసెస్గా వేయాల్సిన అవసరం లేదు ఈ చట్నీకి, నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. దొండకాయలు అండి, ఒక ఏడెనిమిది దొండకాయలు తీసుకొని పండి మరీ పండిని అస్సలు వేయొద్దండి, ఈ విధంగా పండిని అయితే వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి దొండకాయల నుంచి వచ్చే పులుపు కూడా బాగుంటుందన్నమాట. దొండకాయ మెత్తగా ఉండి పండు ఉంటుంది కదా, అలాంటివి అస్సలు వేయొద్దు, తీపి వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఈ విధంగా మనకి కాయ గట్టిగా ఉండాలి, లోపల అనేది కొంచెం రెడ్డిగా ఉన్న ఆ కాయలు వేయండి, బాగుంటుంది. ఒక ఏడెనిమిది దొండకాయలు వేస్తున్నాను. అలాగే ఒక రెండు వంకాయలు అండి, మీ దగ్గర తెల్ల వంకాయలు ఏ వంకాయలు ఉన్నా సరే, నేనైతే ఈ కలర్ వంకాయలు వేస్తున్నాను. రెండు వంకాయలను అలా రెండు భాగాలుగా చేసి వేస్తున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాము. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, అంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. కల్లుప్పు వేస్తున్నాను నేను, మీ దగ్గర సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నా దగ్గర రాళ్ళు ఉప్పు ఉంది కాబట్టి అది వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే మీరు కూడా అదే వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ జీలకర్ర అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. జీలకర్ర కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, ఆ స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం ఫస్ట్ అయితే.
చూద్దామండి ఒకసారి. చూసారు కదా, హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి వీటిని. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి బాగా ఉడకాలన్నమాట. మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూద్దామండి ఒకసారి. చూసారు కదా, నాలుగైదు నిమిషాల పాటు నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవాలండి. అప్పుడే మనకి బాగా అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కిందకి దింపేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. చూసారు కదా, వాటర్ కూడా మనం వేసిన నూనె అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి, ఉడికిపోయాయండి. ఇప్పుడు మీరు టమాటాలు వంకాయలు అవి పక్కకు తీయాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు వాటిని మనము ఆల్రెడీ ఉప్పు అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని వాటిని మెత్తగా మెదుపుకుందాము. బాగా మెత్తగా మెదుపుకోండి. మరి మెత్తగంటే మనం రోట్లో వేసి దంచుకుంటే ఎలా పలుకు పలుకుగా ఉంటాయో ఆ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. మరి గంధంలాగా చేయొద్దు, టేస్ట్ బాగుండదు అనమాట. అలా మొత్తం కూడా మెదుపుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు మా ఇంట్లో భలే ఇష్టపడతారు ఈ పచ్చడిని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అలా మెత్తగా మెదుపుకున్న తర్వాత కొద్దిగా పొలుకుగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు అందులో మనము ఒక ఐదారు పొట్టు తీయకుండానే దంచి వేస్తున్నాను కచ్చపచ్చగా. అలాగే ఒక ఉల్లిపాయ అండి, అలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మనకు మెయిన్ ఉల్లిపాయ వెల్లిపాయనండి ఈ పచ్చళ్ళకి బాగుంటుంది తినేటప్పుడు, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి ఆ స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒకసారి అలా అనుకుందాము. ఒకసారి మనకైతే రోట్లో దంచిన పచ్చడిలాగే ఉంటుంది. వెజిటేబుల్ పచ్చడిని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి మీరు, మీకు భలే నచ్చుతుంది, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సరిపోతుందండి. చూసారు కదా, ఆ విధంగా మనకి రోట్లో దంచుకున్న పచ్చడిలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. వాటర్ అస్సలు వేయకూడదండి, ఇంకా వాటర్ వేస్తే మళ్ళీ పాడైపోతుంది, టేస్ట్ పోతుంది. ఈ పచ్చడి అయితే ఒక రోజులో అయిపోవాలి, లేదా అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ డే వరకు ఉంటుందండి. ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ టేస్ట్ పోయి బాగోదు. బయట ఉంటే ఒక రోజు వరకు అయితే ఉంటుంది, రెండో రోజు చెడిపోతుంది. మీకు ఎంత అయితే కావాలో మీ క్వాంటిటీకి తగ్గట్టు చూసి ఈ పచ్చడిని రెడీ చేసుకోండి. బయట ఉంటే వన్ డే వరకే ఉంటుందండి, ఎక్కువ నిల్వ ఉండదు. చూసారు కదా, వాటర్ అస్సలు వేయకూడదండి. ఇప్పుడైతే అది గిన్నెలోకి తీసుకోవడమే అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వెజిటేబుల్ పచ్చడిని ఖచ్చితంగా ఈ విధంగానే రెడీ చేసుకోండి. ఈ వీడియో నచ్చిన